Jangareddygudem పట్టణానికి చెందిన ఇంజనీరింగ్ విద్యార్థిని గాయత్రి ఏలూరులో చదువుతోంది. గత మూడు సంవత్సరాలుగా jangareddigudem పట్టణానికి చెందిన దూబగుంట్ల వెంకటేశ్వరరావు గాయత్రికి ఇంజనీరింగ్ ఫీజు చెల్లిస్తున్నారు. దానిలో భాగంగా నాలుగవ సంవత్సరానికి సంబంధించి మరోమారు ఇరవై ఐదు వేల రూపాయలను గాయత్రికి అందజేశారు. గాయత్రి చదువు విషయమై ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ సీనియర్ సభ్యులు ఓలేటి కృష్ణ దృష్టికి Jio Hathway city cable city news ప్రతినిధి నాగసూరి బాలసుబ్రహ్మణ్యం తీసుకువెళ్లారు. ఈ కార్యక్రమంలో రీజియన్ సెక్రటరీ ఓలేటి కృష్ణకుమార్, క్లబ్ అధ్యక్షులు గుల్లపూడి మురళీకృష్ణ, కార్యదర్శి కొనకల శ్యామ్ సత్యనారాయణ, కోశాధికారి బివి సత్యనారాయణ, సభ్యులు గుడిమెట్ల కుమార్, నాగవరపు పుల్లారావు, బవరిశెట్టి శ్రీనివాసరావు పాల్గొన్నారు. లయన్స్ క్లబ్ అధ్యక్షులు హనుమంతరావును అప్పట్లో గాయత్రి ఫీజు విషయమై తనకు తెలియజేయడంతో ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ సభ్యులను సంప్రదిస్తే దూబగుంట్ల వెంకటేశ్వరరావు ముందుకు వచ్చారని బాలసుబ్రహ్మణ్యం తెలిపారు. గతంలో ఇంజనీరింగ్ విద్యార్థికి ఇదే విధంగా సహకరిస్తే ఇరవై ఎనిమిది లక్షల రూపాయల ప్యాకేజ్ తో ఉద్యోగం చేస్తున్నట్లు, మరో ఎంబీబీఎస్ విద్యార్థికి సైతం ఇదే విధంగా సహకరించినట్లు, ఈ ఏడాది ఆ విద్యార్థి సైతం ఎంబీబీఎస్ పూర్తి చేసుకుంటుందని వెంకటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు దూబగుంట్ల వెంకటేశ్వరరావు సేవలను కొనియాడారు.
జై జై వాసవి. ఈ రోజు గాయత్రి చదువు నిమిత్తం పోయిన సంవత్సరం ఇరవై ఆరు వేల ఐదు వందలు దోపగంట్ల వెంకటేశ్వర గారిచే ఇవ్వడమైనది. మరియు ఈ సంవత్సరం కూడా గాయత్రికి ఇరవై ఐదు వేల రూపాయలు క్యాష్ రూపానగా ఇచ్చినారు గాన గాయత్రికి ముట్టినది. శ్రీ ఉప్పలమెట్ట వాసవి కపుల్స్ క్లబ్ తరపున ధన్యవాదములు, వెంకటేశ్వర గారికి ధన్యవాదములు తెలియజేయడమైనది.
జై వాసవి. ఈ రోజు ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ ఆధ్వర్యంలో గాయత్రి అనే మన ఆర్యవైశ్య సరస్వతి పుత్రిక అయినటువంటి గాయత్రికి ఈ రోజున మన ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ సభ్యులైన తోపగుండ్ల వెంకటేశ్వరరావు గారు గత రెండు సంవత్సరాలుగా తన ఉన్నత విద్య నిమిత్తం ఇరవై ఆరు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. అది ఈ సంవత్సరం కూడా తన ఉన్నత విద్య ఫోర్త్ ఇయర్ ఈ సంవత్సరం కంప్లీట్ అవుతుంది. ఆ ఉన్నత విద్య నిమిత్తం కూడా ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అంతే అమౌంట్ ఇవ్వడం జరిగింది. మేము గతంలో వెంకటేశ్వరరావు గారి దృష్టికి మేము సమస్యను తీసుకురావడం జరిగింది. ఈ సమస్యను తీసుకొచ్చిన వెంటనే సరే చదివిద్దాము, ఆ పాప బాగా చదువుతుంది అంటున్నారు కదా, ఇప్పుడు మనం చేసే చిరు సహాయం తనకి భవిష్యత్తులో బోలెడంత ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఆయన మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమానికి చేయూతను అందించి ఆ పాప ఉన్నత విద్య కోసం ఈ సంవత్సరం కూడా పూర్తి చేసేసి మన చేతుల మీదుగా పూర్తి చేపించేద్దామని చెప్పేసి సంకల్పం తోటి ఆయనే ఒకటికి రెండు సార్లు నాకు ఫోన్ చేసేసి ఆ పాపకి ఏమన్నా ఇబ్బంది పడుతుందేమో చూడండి, మనం ఏదన్నా ఇబ్బంది లేట్ చేస్తే తను ఏమన్నా ఇబ్బంది పడుతుందేమో చూడండి అని చెప్పేసి ఒకటికి నాలుగు సార్లు నాకు ఫోన్ చేయడం జరిగింది. తను జంగ తను ఏలూరు ఏలూరు ఇంజనీరింగ్ కాలేజ్ లో ఫోర్త్ ఇయర్ ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకుని ముందుకు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉప్పలమెట్ట వాసవి క్లబ్ గతంలో కూడా అనేక సేవా కార్యక్రమాలతోటి ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఈ విద్యా ప్రదాత అయినటువంటి మన దూబగుండ్ల వెంకటేశ్వరరావు గారికి ఈ ఉప్పలమెట్ట కపుల్స్ క్లబ్ తరపున హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి సరస సరస్వతి పుత్రులకు ఆయన అండదండలు ఉండాలని కోరుకుంటున్నాను. జై వాసవి.